AJN న్యూస్కి స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలంలో బోరంపల్లి, తూర్పు కోడిపల్లి గ్రామాల్లో రైతు భరోసా కేంద్రం మరియు వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్లని అనంతపురం ఎంపీ కళ్యాణదుర్గం సమన్వయకర్త తలారి రంగయ్య ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రతి గడపకి ప్రభుత్వ వైద్య సేవలు అందించాలనే ముఖ్య ఉద్దేశంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్లని ప్రవేశపెట్టినారు. కాబట్టి వైద్యులు ప్రజలతో మమేకమై వారి ఆరోగ్యాన్ని కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. అలాగే గత ప్రభుత్వ హయాంలో రైతులు వేరుశెనగ, కందులు, పెసలు మొదలగు విత్తనాలు కొనాలంటే వివిధ గ్రామాల నుంచి పట్టణాలకి వచ్చి చాలా అవస్థలు పడి కొనేవారు. ఇలాంటి పరిస్థితి మున్ముందు రాకూడదనే ఉద్దేశంతో ఆయా గ్రామాల్లోనే రైతు భరోసా కేంద్రాన్ని ప్రారంభించామని రంగయ్య తెలిపారు.
వాడు వస్తే జనం బలం ఉన్న వాళ్ళ మేము, ధన బలం ఉన్న వాళ్ళ అతను. కానీ ఎవరు ఆఖరికి నోట్ల కట్టలు అయితే పోయి ఓట్లు వేయలేవు కదా, జనాలే వెళ్ళి వేయాల. అందువల్ల ఆ బాధ అయితే లేదు, ఆ భయం అయితే నాకు లేదు. ఎందుకంటే ఆయన చూస్తున్నారు, ఆయన నియోజకవర్గానికి ఎట్లా పరిచయం అయినాడు అనేది కూడా చూస్తున్నాను. ఇప్పుడు నేను ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నాను, ఎలా తిరుగుతున్నారో కూడా మీరు చూస్తూ ఉన్నారు. అందువల్ల నాకు అది సమస్య కాదు, సమస్య కానే కాదు.
ప్రచారం ఏ రకంగా ఇంకా కొనసాగించాలనుకుంటున్నారు?
ప్రచారము రకరకాలుగా పద్ధతుల్లో కొనసాగుతూనే ఉంది. మనం ఇక్కడ నిలబడడం వల్లే ప్రచారం చేయట్లేదు. ప్రచారం టీములు చాలా ఉన్నాయి, అవి చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా అన్నిటికంటే బలం ఏంటంటే ప్రతి ఇంటికి లక్షల రూపాయలు ఇచ్చిన సందర్భం ఉంది. ఆయన ఎంత ధనవంతుడైనా సరే జగనన్న ఇచ్చినంత డబ్బులో 10% ఏమో చాలు, 100% వద్దు, 10% చప్పట్లు కొట్టాలి. 4.5 ఏళ్లలో ఇప్పుడు ఇచ్చిన డబ్బుల్లో లెక్క పెట్టమను, ఎక్కడన్నా ఎంత ధనవంతుడన్నా రమ్మను ఈ దేశంలో, ఆదాని అంబానీ వాళ్ళతో కూడా కాదు, జగనన్న ఇచ్చిన డబ్బులు అంత డబ్బు తిరిగి ఇవ్వడానికి ఎవరితో కాదు.
ఇప్పుడు వాళ్ళ ప్రచారంలో 114 చెరువులకి 1.5 సంవత్సరంలో గెలిచిన తర్వాత
మాట్లాడతాయి అంతే, నా మాటలు ఉండవు దాని మీద. నేను చూద్దురు. ఇప్పుడు వచ్చిన తర్వాత కూడా దాదాపు ఇప్పుడు 60 రోజులు అవుతుంది. ఈ రోజు 3వ తేదీకి, జనవరి 2వ తారీఖు రాత్రి నన్ను అనౌన్స్ చేశారు. రాత్రి ఉదయం నుంచి ఇక్కడనే తిరుగుతూ ఉన్నాను. కేవలం ఒకరోజు పార్లమెంటు, తర్వాత గవర్నర్ గారు, సీఎం గారు ఈ పనులు తప్ప బయటకు పోయిందే లేదు. 300 కోట్ల రూపాయలు ఈ 2 నెలల్లోనే చేశాం. 250 కోట్లు తుమ్కూరు రాయదుర్గం రైల్వేకి లైన్కి పెట్టాం. బ్రహ్మసముద్రంలో ఒక బ్రిడ్జికి ఒక రోడ్డుకే 43 కోట్లు పెట్టాం. అన్ని చోట్ల బోర్లు వేస్తున్నాం. బోర్లు కూడా చూస్తున్నారు కదా ఎట్లా నీళ్లు పడుతున్నాయనేది. ఇంతవరకు బోర్ ఫెయిల్యూర్ అయింది లేదు. అన్ని గ్రామ పంచాయతీలకి మనం లైట్లు ఇచ్చి ఉన్నాము, ప్రాసెస్ లో ఉన్నాయి, వస్తాయి. కలెక్టర్ గారు అప్రూవల్ ఇచ్చారు, నేను ఎంపీ లాడ్స్ కేటాయించాను. అందువల్ల జనము ఏమిటంటే ఎవరు కనిపిస్తారు, ఎవరు దగ్గర ఉండగలుగుతారు, ఎవరు మాట్లాడగలుగుతారు అనేది చూడాలి. బాగా డబ్బున్న వాడు వస్తే వాళ్ళ పిఏలు, వాళ్ళ మనుషులు, బంధువులు మాట్లాడతారు. ఇక్కడ నేరుగా రంగయ్య మాట్లాడతారు. అంతేకాకుండా ఇప్పుడు నేను మళ్ళీ గెలిచేదేం లేదు, గెలిచే ఉన్నా నేను ఇప్పుడు ఎంపీగా, ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యేగా పోతున్నాను. నాకు ఆ వచ్చే అధికారం నన్ను ఏం మార్చలేదు కూడా. ఎందుకంటే ఇంక ఎంపీ కంటే ఏముంటుంది, దేశంలో హైయెస్ట్ ఓట్లు వేసేది ఎంపీ గారు. పార్లమెంట్ పోయే అభ్యర్థికి ఎక్కువ ఉంటుంది. దాంట్లో 7వ స్థానము 7వ వంతే ఇది ఉంటుంది. నాకు ఆ భయం లేదు. టీంలు ఉన్నాయి, మా నాయకులు బాగా పనిచేస్తున్నారు, కార్యకర్తలు ఉన్నారు, సంక్షేమ ఫలాలు అందినాయి, మేము నమ్మకంగా ఉన్నాం. ఒకటేంటంటే మేమంతా కలిసి తిరిగి మళ్ళీ ఒకసారి అడగడమే, ఆ పని ఇప్పుడు మేము చేస్తున్నాం. చెప్పినట్టు కంటే కూడా ఎంత చేశారని తెలుసు మీకు అందరికీ తెలుసు. అది అంతా చాలా పై స్థాయిలో జరుగుతుంది, ఏమి ఉంటుంది ఏమీ లేదనేది. కానీ ఇప్పుడు ఇచ్చిన వాటికి నేను స్వయంగా చూశాను నా పార్లమెంట్ పరిధుల్లో, మిగతా రాష్ట్రంలో, మిగతా జిల్లాల్లో కూడా వెళ్ళినప్పుడు ప్రజలు సంక్షేమ పథకాల పట్ల చాలా హ్యాపీగా ఉన్నారు, ఏమి ఇబ్బంది లేదు.